గోకువా మెడ మీద. సాయి తగ్గిస్తావా?
ఇదేంట్రా వర్షం వచ్చేస్తుంది, మన అన్నం తిన్నప్పుడు వర్షం వస్తుంది తెలియలేదు మనకి.
ఇంకంతే, ఇంకా వర్షాకాలం.
మరి బట్టలు ఆరినాయి మరి?
వాళ్ళు తడిసిపోయి ఉంటారు వాళ్ళు పిల్లలు.
తడిసే ఉంటారు అయితే. ఏం జతలు అయ్యి?
8 జతలు. మళ్ళీ ఇది అయిపోతుంది, ఇంకా అయిపోయింది.
అయిపోయిందా?
తేవాలి మళ్ళీ. వర్షం స్టార్ట్ అయిపోయింది.
వర్షం వస్తుందా?
మానస పిజ్జా చేస్తుంది, పిజ్జా పిజ్జా చేస్తుంది.
మాకు పిజ్జానే అలవాటు.
Pizza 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 అనాలి.
pizza పిజ్జా.
చీజ్.
నేను ఒక చెఫ్ అనమాట, హోమ్ చెఫ్.
నాకు చాలా నచ్చుతుంది చీజ్ అంటే.
సూపర్ ఉంది ఇది.
ఎవరు చేశారు?
నేనే.
అదేంటి ఎలా అదని చెప్పు.
అక్క.
ఫస్ట్ నీకు ఇచ్చిందా? చూసా అక్కకి నువ్వంటే ఎంత ప్రేమ.
నాకంటే క్యాప్సికమ్ చాలా ఇష్టం.
అవునా?
చాలా ఇష్టం క్యాప్సికమ్. అమ్మ, క్యాప్సికమ్ కూర ఎప్పుడప్పుడు.
బేస్ బాగుందా? బేస్తో సహా చేసింది. బేసు బాగుందా? వర్షం వచ్చేలా ఉంది. క్లైమేట్ ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ. వ్యూ పాయింట్ బాగుంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది.
ఇది నాదే,
వావ్, బేస్ కూడా చేసేస్తున్నావా?
ఇదిగో.
Very good. Base కూడా కొనే పని లేదు. ఒకటైందా?
రెండు అయిపోతున్నాయి.
నాకు టీ పెట్టాలి.
ఇది ఖాళీ అవ్వాలి గ్యాస్.
ఓకే.
ఇంకా మమ్మీ డాడీకి అయితే ఇచ్చేసాను. సాయి అయితే ముందే తినేసాడు అనమాట ఫస్టే.
పిజ్జా టీ బాగుంది.
ఎలా ఉంది? టీ కూడా పెట్టాను.
ఆన్సర్ టీ కూడా
పిజ్జా తింటే టీ తాగితే ఎలా ఉంటుంది చూద్దాం.
ఇదిగోండి చూడండి.
ఏంటి? గోరింటాకు. నిన్న సినిమాకి వెళ్ళినప్పుడు గోరింటాకు కోసింది కదా
సినిమాకి వెళ్ళడం వల్ల నేను పెట్టుకోలేదా?
మీరు. మీరు టికెట్లు తీసుకొచ్చారు. అవునా? నిన్న మా చిచి నిన్న సినిమాకని వెళ్ళేటప్పుడు గోరింటాకు వస్తుందా, మీరు సడన్గా టికెట్లు తీసుకొస్తారని తెలియక
ఆ గొర్రెంటకు మీకేనేటి కోసేది?
ఆగిపోయింది. లేకపోతే ఊరంతా వస్తా.
అక్కడ ఏదో చదివేస్తుంది జంగారెడ్డి కూడా అని.
అది ఏదో దేనికో అప్లై చేస్తుంది కాలేజ్కి.
ఏం చేస్తున్నారా?
అదే వీడియో రెస్యూమ్ చేస్తున్నాడు, కాలేజ్లో చేయమన్నారు.
కాలేజీ వాళ్ళదా?
కాలేజ్ వాళ్ళది. అది వాయిస్ ఇస్తున్నారు.
ఏంటి చేస్తున్నావు?
నిమ్మకాయ నిమ్మకాయ కానీ చింతపండు కానీ వేస్తే బాగా పండుద్ది, కలర్ బాగా.
దేని పులుపు వల్ల ఏంటి గోరింటాకు పెట్టుకుంటున్నారేంటి?
అలాగే తీయండి.
అదేంటి ఇందాక రుబ్బేటప్పుడు తీసారుగా.
అదేంటి రుబ్బి తీస్తే మీరు పెట్టుకుంటారు, పక్కలకి ఇస్తారు, ఎవరు తెలుసు.
అదేంటి
అదేంటి మనకు మనమే రుబ్బుకుంటాం కదా.
పక్కింటి వాళ్ళు అందరికీ రుబ్బిస్తారు, వాళ్ళు రుబ్బుకుంటారు.
ఇంతే వచ్చిందా అంత ఆఫ్కి?
సరిపోద్ది ఇది.
మన ఇద్దరు సరిపోద్దా కాలేజ్ చేతులకి? మా మమ్మీ నాకు గోరింటాకు పెట్టేస్తుంది.
నెయిల్స్ పెట్టాలా?
నెయిల్స్ పెట్టకలే, పెట్టేలే మళ్ళీ స్టామక్
ఎర్రగా పండితే ఏదో ఉంది అన్నారా ఏంటి?
అంటే
ఏంట్రా
ఏమవుద్దండి మమ్మీ?
ఎర్రగా పండితే ఎర్రగా పండుద్ది,
ఎర్ర అంతే అంతే డాడీ.
అంతేనా? అది ఎర్రగా పండితే నల్లంటే మొగుడు వస్తాడు ఏదో అంటారు కదా సామెత.
ఎర్ర మొగుడు, ఎర్రటి మొగుడు.
నల్లగా పండితే నల్ల మొగుడు వస్తాడు.
నల్లగా పండితే
అలా అయితే నాకు ఎప్పుడు నల్లగానే పండుద్ది మరి.
అయితే నల్లగానే వస్తాడు.
పర్లేదులే, ఎలా వచ్చినా పర్లేదులే.
అంటే అబ్బాయిలకి కూడా పండుతుంది, అబ్బాయిలకి.
మరి అబ్బాయిలకు కూడా పండుద్ది కదా.
అబ్బాయికి లేదు కదా సామెత, ఆడవాళ్ళకి పెట్టాడు.
ఓ అదంతా అబద్ధాలు.
అవన్నీ అబద్ధాలు.
అదేంటంటే ఏమి కాదు. ఇప్పుడు వరకు వేసవకాలంలో మొత్తం బాడీకి హీట్ అంతా వెళ్ళిపోద్ది, ఎండ ఉష్ణోగ్రత.
మరి అమ్మగాంతే ఎర్రగా పండింది, అందుకే నల్లని నేనే వచ్చాను.
అదేంటి
అదేంటి నాకు ఎప్పుడు నార్మల్గానే పండుద్ది. కోన్ పెట్టుకుంటే బ్లాక్గా పండుద్దండి.
అదేంటో మరి, నేనంత కోన్ పెడితే బొగ్గే చెయ్యంతా నల్ల బొగ్గు.
నువ్వేం చేస్తున్నావు నాన్న?
క్రికెట్ ఆడుతున్నా.
చదువు మానేసావా?
అయ్యే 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 పళ్ళు
చదువు
సార్ నేను చదివేస్తా.
గోరింట పెట్టిన సైన్ కూడా అదే
చీ.
బాబాయ్ మా కాలేజీలో అబ్బాయిలు అందరూ పెట్టేసుకుంటున్నారు, అమ్మాయిలు పెట్టేసుకుంటున్నారు, అబ్బాయిలు కూడా పెట్టేసుకుంటున్నారు.
అదేంటి
ఎర్రగా ఉన్నాయి చేతులన్నీ.
అదే మరి అబ్బాయిలకి హీట్ ఉండదేటి?
మరి
నేను కూడా అనుకుంటారు. నేను మధ్యాహ్నం ఫుల్గా పడుకున్నా ఈరోజు. మీ సాయంత్రం రాత్రికి ఉంటుంది భజన.
నువ్వు ఉండదులే రాత్రి.
పుల్లిగా తినాలా? పుల్లిగా తింటే నిద్ర వస్తుంది.
మీకు తెలుసు ఫుల్గా తింటా, రాత్రులు ఎక్కువ తినకూడదు.
పొట్టలు వచ్చేస్తాయి, మడతలు పడిపోతుంది తినడం అని అయితే నిద్ర రాదు.
లడ్డూలా అయిపోతాయి పెద్దలు పెట్టుకుంటారు, చిన్న చుక్కలు కూడా
ఏమోనండి, ఫుల్గా తిన్నా నిద్ర రాదు.
లావుగుంటే. అదే లావుగుంటే అబ్బాయిలు ఏమంటారు, డ్రమ్ములా ఉంది అది ఇది అంటారు.
బాబాయ్
స్లిమ్గా ఉన్న వాళ్ళు చూస్తారు.
స్లిమ్గా ఉంటే ఎండిపోయింది అసలు తింటలేదేమో పిల్ల.
బాబు మరీ లావు అయిపోరు మరి.
అలాగున్నా ఇలా ఉన్నా ఎలా ఉన్నా ప్రమాదమే.
ఎలా ఉన్నా ప్రమాదమే, ఏదో ఒకటి అనాలి ఖచ్చితంగా, అనాలని అంటారు అంతేగాని ఏమి కాదు. బండగుంటే ఇదిగో పిల్ల చూడు దున్నపోతలా అయిపోయింది, తినేసి బలిసి కొట్టుకుంటుంది అంటారు. అదే బక్కగా ఉంటే పిల్ల ఎండిపోయింది అసలు ఏం పెట్టట్లేదేమో వాళ్ళ అమ్మ నాన్న.
నీ తిండి కూడా లేదేమో ఇంట్లో, తింటా కూడా లేదేమో అంటారు.
ఏంటి మమ్మీ అంత బండగా పెడుతున్నావు సుక్కలు?
ఏ బాగానే ఉంటది. ఈ గోరింటాకు అలాగే పెట్టుకుంటారు.
బాగుంటుందిలే.
నువ్వు మరీను.
అంతలే.
అయ్యండి పూరం గోరుంటాక అది
అయ్యే
అప్పచ్చులు
చందమామలని బిల్లచ్చులని.
కాదు
బెల్ల.
కాదు, చందమామను చుక్కలు.
ఫ్రెండ్స్ మా మమ్మీ ఎంత పర్ఫెక్ట్గా పెడుతున్నారో, బయటికి రావట్లే లైన్ దాటి.
ఓబే
ఇదిగోండి చూడండి రైట్ కూడా
సరే
మనది ఎలాగా
అయిందా బాబు?
ఇంకా అవుతున్నా. 6.
అన్నీ
మహా నెట్టి ఎప్పుడు లేనిది ఏంటి యాక్టింగ్ కెమెరా ముందు.
అదే ఎప్పుడు లేనిది నిన్న అడిగాడు కదా అక్క, ఎప్పుడు లేనిది ఏంటి చదువుతున్నావు అని.
అది అంటే అలాగే ఉంటుంది.
నన్ను ఒకసారి
1/3 it is equal to, so 4ని 4/1గా రాసుకోవచ్చు.
అదేంట్రా పెళ్లి కూతురు పెట్టినట్టు పెడుతున్నావు?
3 into 1 3, 4లో 3 సబ్ట్రాక్ట్ చేస్తే రిమైండర్ 1.
రేపు పొద్దున్న నా జన్మదినం అనమాట.
యా
So 4/3 it is equal to,
ఎందుకని ఆ దినం కోసం మమ్మీ పెడుతున్నారు.
దినమా?
so ఇక్కడ కోషియంట్ 1 ఉంది,
ఏంటే పిల్ల
జన్మదినం,
కోషియంట్ ఇక్కడ రాయాలి.
స్వచ్ఛదానిలాగా నువ్వు అదే ఇంగ్లీష్
దినం అంటే డే అని అర్థం.
సో 1 అనేది రిమైండర్, రిమైండర్ న్యూమరేటర్లో
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఓకే బర్త్డే
ఉంటుంది.
నువ్వు వెర్రి పుష్పంలాగా మాట్లాడుతున్నావు.
అనమాట.
సో 3 అనేది డివైజర్, సో డివైజర్ డినామినేటర్లో ఉంటుంది.
తిట్టేస్తున్నావు. దినం అన్నానని చూసారండి తిట్లో.
సో డివైజర్స్ డినామినేటర్లో ఉంటుంది.
అది మరి
జన్మదినం అంటారు అంటే, లేకపోతే birthday అను, ఎందుకు
So answer 1 5/7.
మా రేపొద్దున నా
జన్మదినం?
Next one
పుట్టినరోజు.
అది
third Roman 1 3 it is equal to, so ఇక్కడ
అదే మొత్తం పేట కలిగేస్తున్నామట్రా.
మీరు మరీను అలాగే ఉంటుంది.
అది పేడలైన అలకలు
7 it is equal to, so ఇక్కడ కోషియంట్ 6 చేస్తే
ఇది పేడలాగానే పెట్టాలి, అప్పుడు తర్వాత పండుద్ది.
అందంగా నిండిపోయి ఉంటుంది, లేదంటే గజ్జి పరోటాలాగా వచ్చేస్తుంది.
6
అది పరోటా
13/1 రాసుకోవచ్చు.
Wow
Next one third Roman 10th one
yeah
ఇక్కడ కింద మ్యాట్ వేయాల్సింది,
3/5
నిజమే.
12 into, so ఇక్కడ 1/2
లేదంటే కింద అంతా
ఒక గంట 2 గంటలు
ఇచ్చారు, so into
చండాలం అవుతుంది.
మెదలకూడదా నేను?
1/2 12. So therefore 1/2 of
mat తెస్తాను ఉన్నాను.
ఏంటిది?
24 it is equal to 12.
మ్యాట్ అదే మళ్ళీ ఇక్కడ పేడలా అయిపోద్దని
So next fifth Roman second one 1/2 of 46.
ఆహా, అదేదో ముందు వేసుకోవాలిగా.
అందుకని ఇప్పుడు వేసింది మమ్మీ.
ఎవరు
ఏంటి
1/2 of అంటే multiplication into 46
తెచ్చుకోలేక
Okay okay.
it is equal to, so 1/2 into 46 it is equal to 1 into 46 46
Sai మర్చిపోయినా పక్కనాడు.
ఏంటన్నా
divided by 2 into 1 2.
క్లాసులో
So 2 1 2.
బాబాయ్
ఎట్లా
So 4 ఉంది ఇక్కడ
మహానటి
యూట్యూబ్లోనా?
4 6 ఉంది 2 3 6
సరే అయితే. అదేట్రా ఏదో బూట్లు పెట్టినట్టు పెట్టావు, షూ వేసినట్టు.
బూట్లు
షూ
ఇలాగే పెట్టుకునే వాళ్ళం మరి మేము.
ఇంకెందుకు నీకు షూ వేసుకోలక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అలాగా.
మా అమ్మ ఇలాగే పెట్టేది.
వెళ్ళవచ్చు కదా. ఇప్పుడు అసలే వర్షాకాలం, రోడ్డు మీద ఎక్కడ చూసినా గొంగల పురుగులు గాజు పురుగులు, చిరాకు గచ్చి బాబోయ్ భయమేస్తుంది కింద కాలు పెట్టాలంటేనే.
it is equal to 12.
ఈ రోకల బండలే కనిపించట్లేదు, బొడ్డే కనిపిస్తున్నాయి కానీ బండే కనిపించట్లేదు.
ఏ కావాలండి?
లేదు చూసి అలలేదు. రోకల బండి ఉంది. మా సౌందర్య గోరింతాకు పెట్టేసుకుంటున్నారు. సౌందర్య ఏంటి ఎలా అంటావు?
ఇలా. నా పేరు సౌందర్య లక్కీ.
నాకు ఇష్టం అలా పిలవడం. సౌందర్య, నా సౌందర్య. కిన్నెర స్వామి వచ్చిందమ్మా,
అదెవరం పీసుకుందుకు.
ఇలా.
కిన్నెర స్వామి వచ్చిందమ్మా, వెన్నెల
ఏయ్ ఏంటది?
నీకు రేపు సుక్కలు రెడీ అవుతుంది.
పులిహోర. మరి మీరు గోరింటాకు పెట్టుకున్నారు కదా, అందుకే నేను చేశాను మరి. తిని ఎలా ఉంది చెప్పు. ఎలా ఉంది?
బాగుంది. సాయి ఇటు రావు ఒకసారి, ఇక్కడ గోకువా మెడ మీద.
ఏదిట్రా?
ఇక్కడ గోకువా, ఇక్కడ ఇక్కడ కూడా గట్టిగా పైకి.
నేను గోకుతాను రా. ఓ.
బాగుంది.